అందరికి శరణార్థులు. నేను మీ సంపత్స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్, జలాల్పురం గ్రామం, సూర్యాపేట జిల్లా, తిరుమలగిరి మండలంలో ఈ యొక్క ఆలయం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయము. ఈ పాదాలు గమనించినటువంటి అయితే స్వామివారు నిజస్వరూపంగా ఇక్కడ వెలిశాడని స్థల పురాణం చెప్పడం జరిగింది. 500 ఏళ్ళ నాటి ఈ గుడి చాలా గొప్ప చరిత్ర గల గుడి అని. ఒక్కొక్క రెండు గుడులు ఉన్నాయి. గర్భగుడి లోపల ఒక్కొక్క గోపురం 4 గోపురాలు ఉన్నాయి. గర్భగుడి లోపల అష్టలింగాలు ఉన్నాయని స్వామివారు శ్రీ మల్లికార్జున స్వామి అని ఇక్కడ స్థల పురాణం చెప్పడం జరిగింది. చాలా ఆహ్లాదకరమైన ఈ గుడి చాలా ఏళ్ళనాటి చరిత్ర గలదని. ఎవరు అయితే నేను వెళ్ళినప్పుడు 9 అయినప్పటికీ ఇక్కడ ఎవరు అయ్యగారు అయితే లేడు. ఈ గుడిని మనం డెవలప్ చేసుకొని మన పురాతన ఆలయాన్ని మనం డెవలప్ చేసుకొని మన హిందూ సంప్రదాయాన్ని కాపాడుకోవాలని మన భక్తులు, మన భారతీయులందరికీ నా యొక్క మనవి. అదేవిధంగా ఇక్కడ స్థల పురాణం క్షేత్రపాలకుడుగా శ్రీ వీరాంజనేయ స్వామి ఉన్నాడు. సంతాన నాగేంద్ర స్వామి కూడా ఉన్నాడు. నవగ్రహాలు కూడా ఉన్నాయి. మరిన్ని వీడియోస్ గురించి నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో కాండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sampath swamy bonam. అందరికి క్షణార్థులు.